ఎండుమిర్చి వేయించే పని లేకుండా పల్లీల కారపొడిని ఈజీగా 10 minutes ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ఇది రైస్లోకి, టిఫిన్స్లోకి చాలా బాగుంటుంది. దీనికోసం 250 గ్రామ్స్ పల్లీలను ఫ్రై చేసుకోండి. 4 టేబుల్ స్పూన్ల పచ్చిశనగపప్పు, 2 టేబుల్ స్పూన్ల జీలకర్రను కూడా లైట్గా ఫ్రై చేసుకోండి. మిక్సీ కప్లో ఫస్ట్ పచ్చిశనగపప్పు, జీలకర్రను యాడ్ చేసి ఫైన్ పౌడర్ చేసుకోవాలి. ఫస్ట్ పల్లీలు వేస్తే కనుక మొత్తం ఉండకట్టేస్తుంది. ఇది ఒక టిప్ అండి, ఖచ్చితంగా ఫాలో అవ్వాలి ఇది ప్రిపేర్ చేసేటప్పుడు. మొన్న పుట్నాల పొడి కూడా పెట్టాను, ఆ వీడియో కింద ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. రెండు podulu చాలా టేస్టీగా ఉంటాయి. మేము ఎవ్రీ మంత్ అయితే ఇవి ప్రిపేర్ చేసుకుంటాం. ఎప్పుడైనా చట్నీ చేసే టైం లేనప్పుడు వీటితో అయితే తినేయచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. దీంట్లో రుచికి సరిపడా సాల్ట్, 3 టేబుల్ స్పూన్ల పచ్చికారం, ఒక గుప్పెడు వెల్లుల్లి యాడ్ చేసేసుకుంటే చాలు. ఇది ప్రిపేర్ చేస్తుంటేనే ఇల్లంతా మంచి స్మెల్ వస్తుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా చూసేవాళ్ళు ఒకసారి మన ఛానల్ని విజిట్ చేయండి. ఇప్పుడు దీన్ని చల్లారించిన తర్వాత ఒక బాక్స్లో పెట్టేసుకుంటే సరిపోతుంది. అంతేనండి, చాలా సింపుల్. ఒకసారి ట్రై చేయండి ఈ విధంగా. 1 మంత్ వరకు నిల్వ ఉంటుంది. టేస్ట్లో మాత్రం ఎటువంటి తేడా ఉండదు, చాలా బాగుంటుంది.